ఏ సెన్సేషన్లు జరగలేదు, అనుకున్నట్టే అయింది. ఓడిపోయే అవకాశాలు ఉన్నాయి. బుమ్రా కనుక ఆడకపోతే, బుమ్రా బౌలింగ్ చేయకపోతే ఓడిపోయే అవకాశాలు ఉన్నాయనుకున్నాం, అదే జరిగింది. సో ఈరోజు మూడో రోజు ఎటు తిరిగి రిజల్ట్ వచ్చేస్తుంది అనేది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఎక్కడో ఓ మూల ఆశ, ఏమో ఏదన్నా సెన్సేషన్ జరగచ్చేమో, మనం కూడా గెలవచ్చేమో, ఆ గెలిచే అవకాశాలు ఉండొచ్చేమో, మనం నిన్నటి దానికి స్కోర్కి రెండు వందలు రెండు వందల యాభై దాకా కనుక వెళ్తే ఏమో చెప్పలేం, గుర్రం ఎగిరినా ఎగరవచ్చు అని చెప్పి మనం రెండు వందలు రెండు వందల యాభై దాకా వెళ్తే కనుక మనకు కూడా గెలిచే అవకాశాలు ఉంటాయనుకుంటే అది జరగల. సో మొత్తానికి ఏం జరిగింది అనేది టోటల్గా మాట్లాడుకునే ముందు మన ఛానల్ వేదాంత ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. వేదాంత ఛానల్లో క్రికెట్కి సంబంధించిన అంశాలు మాత్రమే కాకుండా పొలిటికల్ అంశాలు, అలాగే ఆధ్యాత్మిక అంశాలు, సినిమాకి సంబంధించిన అంశాలు, అన్ని అంశాలు వస్తుంటాయి కాబట్టి వేదాంత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time cricket అభిమానుల కోసం క్రికెట్కి సంబంధించిన వీడియోలు మాత్రమే వచ్చే cricket vedanta ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అసలు వీడియోలోకి వస్తే నిన్న ఏదైతే వన్ ఫార్టీ వన్కి ఇంకా మనం ఆట కంటిన్యూ చేస్తున్నామో అక్కడి నుంచి ఏమన్నా ఒక రెండు వందలు రెండు వందల యాభై దాకా వెళ్తారేమో అన్న ఆశ పెట్టుకున్నాం. కానీ అదేం అవ్వలేదు. కేవలం వన్ ఫార్టీ వన్కి ఇంకొక పదహారు పరుగులు మాత్రమే జోడించి మొత్తం మన వాళ్ళు చాప చుట్టేశారు. నూట యాభై ఏడుకే మన ఇన్నింగ్స్ క్లోజ్ అయిపోయింది. దాన్ని వాళ్ళు కేవలం నాలుగు వికెట్లు మాత్రమే కోల్పోయి వన్ సిక్స్టీ టూ కొట్టేశారు. ఆరు వికెట్ల తేడాతో ఆస్ట్రేలియా గెలిచిపోయింది, సిరీస్ కూడా గెలిచేసింది. మనకి డబ్ల్యూడిసి ఫైనల్ ఆశలు కూడా గల్లంత అయిపోయినాయి. సో ఇది జరిగింది. అయితే బుమ్రా బ్యాటింగ్ చేశాడు కానీ బౌలింగ్ చేయకపోవడం వల్ల వచ్చిన బాధ ఇదంతా. అరే ఏమన్నా ఆపగలమేమో అనుకుంటే కేవలం నాలుగు వికెట్లు మాత్రమే తీయగలిగాం. ముందు కమిన్స్ కమిన్స్ని మెచ్చుకోవాలి నిజంగా. కమిన్స్, బోలాండ్ వీళ్ళిద్దరూ కూడా బౌలింగ్ చేసిన విధానం ఎక్కడ అవసరం అవుతుంది, ఇక్కడ మనకి ఖచ్చితంగా వికెట్ తీయాలి ఈ టైంలో అన్నప్పుడల్లా ఖచ్చితంగా కమిన్స్ వచ్చి వికెట్ తీస్తున్నాడు. కంటిన్యూస్గా సిరీస్లో అంతా కూడా ఇదే జరిగింది. క్యాప్టెన్గా తను ముందుండి లీడ్ తీసుకుని నడిపించాడు. అలాగే టీము చాలా కష్టాల్లో అనుకున్న ప్రతిసారి కూడా అడ్డంగా నిలబడిపోయి వికెట్ పడకుండా చాలాసేపు ఆడి బ్యాటింగ్ కూడా చేసి స్కోరే పెద్ద కొట్టకపోయినా కూడా ముప్పై నలభై పరుగులు చేసినా కూడా గంట గంటన్నర సేపు వికెట్ పడకుండా ఆపడం కానీ అలాంటివన్నీ చేసి ముందుండి నిజంగా కమిన్స్ ఈ సిరీస్ని లీడ్ చేసిన విధానం ఖచ్చితంగా అందరం మెచ్చుకోవాలి. అలాగే బోలాండ్ మెయిన్ బౌలర్ కాదు, ఆప్షనల్ బౌలర్గా వచ్చాడు. వేరే బౌలర్ హేజిల్వుడ్ ఇబ్బంది పడటం వల్ల ఆప్షనల్ బౌలర్గా వచ్చి అంత ఇంపాక్ట్ చూపించి అన్ని వికెట్లు తీయడం అనేది నిజంగా సెన్సేషన్.
అలాగే ఈరోజు ఇదే టెస్ట్లోకి వచ్చిన వెబ్స్టర్, అతను నిన్న మా బ్రహ్మాండంగా ఆడాడు, ఫస్ట్ ఇన్నింగ్స్లో బ్రహ్మాండంగా ఆడాడు, ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్స్లో కూడా బ్రహ్మాండంగా ఆడి టీము విజయం సాధించేదాకా వదిలిపెట్టకుండా విన్నింగ్ షాట్ కూడా తనే కొట్టిన విధానం ఏదైతే ఉందో ఖచ్చితంగా, అంటే అతను ఏజ్ ఏం తక్కువగా చాలా పెద్ద ఏజే ఉంది, ఎప్పటి నుంచో పదేళ్ల బట్టి టీంలోకి రావడానికి వెయిట్ చేస్తున్నాడు. అలాంటి వెబ్స్టర్ లోకల్గా ఉన్న సిరీస్లు, ఆస్ట్రేలియాలో ఉన్న సిరీస్లు ఏవైతే ఉంటాయో అక్కడ ట్రోఫీలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిలో ఆడుతున్నాడు, అక్కడ మంచి స్కోర్లు కొడుతున్నాడు. కానీ మెయిన్ టీంలో అవకాశం రావట్లా. ఇంతకాలానికి మెయిన్ టీంలోకి అవకాశం రాగానే ఇమ్మీడియట్గా దాన్ని రెండు చేతులతోటి అందిపుచ్చుకునే విధానం ఏదైతే ఉందో ఖచ్చితంగా వెబ్స్టర్ని మెచ్చుకోవాలి. అందులో మన వాళ్ళకి అలవాటే కదా, ఎవరన్నా కొత్త వాళ్ళు వస్తే వాళ్ళకి ఇంకా వాళ్ళని ఎలా లేపాలా అని చూస్తారు, వాళ్ళని అవుట్ చేయడానికి చాలా ఇబ్బంది పడిపోతారు. టైలాండర్లను అవుట్ చేయడానికి మన బౌలర్లు ఇబ్బంది పడిపోతారు. ముందు మెయిన్ బ్యాట్స్మెన్ని అవుట్ చేసినా కూడా టైలాండర్లు మాత్రం ఇబ్బంది అవుట్ చేయడానికి నానా బాధలు పడతారు. అలాగే ఎవరన్నా డెబ్యూ చేసుకుని వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఏదో రకంగా పెంచి వాళ్ళని హీరోలు చేయడంలో కూడా మన టీంకు ఉన్నంత రికార్డు ఇంకెవరికి ఉండదేమో నాకు తెలిసి. సో ఆ విధంగా కోన్స్టాస్ని హీరోని చేసేసారు. ఈ మొత్తం సిరీస్లో కోన్స్టాస్ని వచ్చిన దగ్గర నుంచి కూడా అతనితోటి అనవసరంగా గొడవలు పెట్టుకుని, అతనికి ఇచ్చిన పనే ఇది, మన వాళ్ళతోటి గొడవలు పెట్టుకోవడం. అతనంటే ఆ అసైన్మెంట్ మీద వచ్చాడు, మీ ఇష్టం వచ్చినట్టు బుమ్రాని కొట్టు, నువ్వు అవుట్ అయినా పర్వాలేదు, బుమ్రా రిథమ్ని దెబ్బ కొట్టు అని చెప్పి అతనికి ఒక అసైన్మెంట్ ఇచ్చారు. అలాగే ఫీల్డింగ్ చేసేటప్పుడు కూడా నువ్వు ఇండియా బ్యాట్స్మెన్ యొక్క బ్యాట్స్మెన్ని, అలాగే నువ్వు బ్యాటింగ్ చేసేటప్పుడు నీ బౌలర్ల యొక్క ఏదైతే కాన్సన్ట్రేషన్ ఉంటుందో దాన్ని దెబ్బతీయి, ఇదే నీ పని అని చెప్పి క్లియర్ కట్ అసైన్మెంట్ ఇస్తే అతను ఆ అసైన్మెంట్ చేస్తున్నాడు. మన వాళ్ళు రెచ్చగొట్టే కార్యక్రమం పక్కనే మనం బ్యాటింగ్ చేస్తుంటే పక్కనే నుంచుని అక్కడ నుంచుని సిల్లీ పాయింట్లోనో ఫార్వర్డ్ షార్ట్ లెగ్లోనో నుంచుని మన వాళ్ళని ఏదో ఒకటి మాట్లాడదాం, లేదా పక్క వాళ్ళతోటి మాట్లాడడం, సో ఈ డిస్టర్బ్ చేసే కార్యక్రమం చేస్తున్నాడు. కానీ ఆ టాక్టిక్స్ మన వాళ్ళకి తెలుసు కదా, ఆ టాక్టిక్స్ చేస్తున్నాడని అయినా సరే మన వాళ్ళు రెచ్చిపోయి అతని మీద అరిచేసి, యశస్వి చేసే వాళ్ళు కూడా బ్యాటింగ్ చేస్తున్నాడు, నీ పని నువ్వు చూసుకో, నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు అని చెప్పి మళ్ళీ కోన్స్టాస్ని మాట్లాడి, అలాగే కోన్స్టాస్ బ్యాటింగ్ చేస్తూ కూడా బుమ్రాని రెచ్చగొడితే బుమ్రా రెచ్చిపోయి ఇవన్నీ చేసి ఆ కుర్రాడు కొట్టిందో పెద్దగా ఏం లేదు, ఒక అరవై కొట్టాడు, ఒక ఇరవైలో కొట్టాడు. కానీ అతన్ని హీరోని చేశారు. ఆడిన రెండు మ్యాచ్లకే అతన్ని పెద్ద హీరోని చేసేసి ఆ కోన్స్టాస్ ఓ కోన్స్టాస్ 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 అని మాట్లాడుకునేలాగా చేసేసి, కాబట్టి అనవసరంగా కొత్త వాళ్ళని హీరోలు చేయడంలో మన వాళ్ళు మామూలు కాదు. ఇప్పుడు అతన్ని హీరోని చేశారు అక్కడ ఆస్ట్రేలియాలో. అలాగే బోలాండ్కి వరుస పెట్టి వికెట్లు, ఆప్షనల్ బౌలర్గా వచ్చిన బోలాండ్కి వరుస వరుసగా వికెట్లు ఇచ్చుకున్నారు. ఇప్పుడు డెబ్యూ చేసిన వెబ్స్టర్కి ఏమో పరుగులు సమర్పించుకున్నారు. సో మన ట్రాక్ రికార్డ్ ఏం తప్పకుండా ఇలాంటివన్నీ చేసే మన ట్రాక్ రికార్డ్ ఏదైతే ఉందో దాన్ని ఏమాత్రం డిస్టర్బ్ చేయకుండా మళ్ళీ సేమ్ అదే ప్యాటర్న్ తీసుకొచ్చి వాళ్ళందరినీ హీరోలను చేసే కార్యక్రమం మన వాళ్ళు చేశారు.
రోహిత్ శర్మ అతను నేను త్యాగం చేశాను, నేను పక్కన కూర్చున్నాను, నన్ను ఎవడు తీసేయలేదని చెప్పాడు. సరే, అతన్ని తీసేశారా, అతనే పక్కన కూర్చున్నాడా, ఏ ఓవరాల్గా సాధించింది ఏంటి? రోహిత్ శర్మను పక్కన కూర్చోవడం వల్ల వచ్చిన శుభ్మన్ గిల్ పొడిచింది ఏమీ లేదు. మరి రోహిత్ శర్మ కూర్చున్నా లేదంటే అతను పక్కన కూర్చోబెట్టినా టీం సాధించింది ఏంటి? ఏదీ లేదు. పోని క్యాప్టెన్గా అతను పక్కన కూర్చున్నాడు, క్యాప్టెన్గా బుమ్రాని తీసుకొచ్చారు, బుమ్రా చేసిందే ఉంది? బుమ్రా బౌలింగ్ వేయడం తప్ప మిగతా చేసిందే ఉంది? ఇబ్బంది పడ్డాడు అనవసరంగా. అతను క్యాప్టెన్గా ఉండటం వల్ల అదనపు ఓవర్లు బౌలింగ్ చేశాడు. అదనపు ఓవర్లు బౌలింగ్ చేయడం వల్ల వెన్నుకి ఇబ్బంది వచ్చింది, చివరికి హాస్పిటల్ పాలైపోయాడు. దీనివల్ల కూడా సాధించింది ఏముంది? పోనీ యాక్టింగ్ క్యాప్టెన్ అతను, పోనీ విరాట్ కోహ్లీ, విరాట్ కోహ్లీ చేసిందే ఉంది? ఆరు పరుగులకి మళ్ళీ అవుట్ అయ్యాడు సెకండ్ ఇన్నింగ్స్లో. ఫస్ట్ ఇన్నింగ్స్లోనూ అదే రకం అవుట్, సెకండ్ ఇన్నింగ్స్లోనూ అదే రకం అవుట్. మరి రోహిత్ శర్మకి జరిగిన ఏదైతే న్యాయం ఉందో అదే న్యాయం విరాట్ కోహ్లీకి ఎందుకు లేదు? అలాగే రోహిత్ శర్మ ఫెయిల్ అయ్యాడు, అలాగే విరాట్ కోహ్లీ ఫెయిల్ అయ్యాడు. అంటే విరా సరే విరాట్ కోహ్లీకి ఏదో ఒక సెంచరీ ఉందని ఒక ఇది ఉందేమో, సో అంత తప్ప వరుసగా ఫెయిల్ అవుతూనే ఉన్నాడు. విరాట్ కోహ్లీని లాస్ట్ టెస్ట్లో పెట్టి సాధించింది ఏంటి? రోహిత్ శర్మని విరాట్ కోహ్లీ లాస్ట్ టెస్ట్లో పక్కన కూర్చోబెట్టి సాధించింది ఏంటి? దానివల్ల ఉపయోగం లేదు, దీనివల్ల ఉపయోగం లేదు. ఒకళ్ళకొక రకం న్యాయం, ఇంకొకళ్ళకొక రకం న్యాయం చేస్తే ఎట్లా? సో ఇది క్లియర్గా కనబడుతోంది, పార్షియాలిటీ అనేది క్లియర్గా కనబడుతోంది, క్రికెట్ రాజకీయాలు క్లియర్గా కనబడుతున్నాయి. రోహిత్ శర్మను పక్కన పెట్టాలంటే ఎట్ the same time ఖచ్చితంగా విరాట్ కోహ్లీని కూడా పక్కన కూర్చోబెట్టి ఉండాల్సింది, లేదా ఇద్దరిని ఆడించి లాస్ట్ ఛాన్స్ రా బాబు మీ ఇద్దరికి అని చెప్పి ఇద్దరిని ఆడించి ఉండాల్సింది. అది కాకుండా ఇది కాకుండా ఒకళ్ళకొక రకంగా ఒకళ్ళకొక రకంగా చేసి చివరికి బాధ్యత అంతా బుమ్రా మీద బారేసి బుమ్రా అన్ని హాస్పిటల్ అయ్యేలాగా హాస్పిటలైజ్ అయ్యేలాగా చేసి ఏమి సాధించాం? సో ఓవరాల్గా టోటల్ ప్లానింగ్ అనేది ఈ సిరీస్లో ఏ మాత్రం కనపడలేదు. ఇండియా శిబిరం నుంచి ఒక ప్లానింగ్ లేదు, ఒక పర్ఫెక్షన్ లేదు, ఒక ఎగ్జిక్యూషన్ లేదు. అది బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ సరైన ఎగ్జిక్యూషన్ లేదు. సరే, ఏదో ఒక రెండు వికెట్లు అక్కడక్కడ వచ్చినా కూడా ఇప్పుడు ప్రసిద్ధ కృష్ణ ఉన్నాడు, ప్రసిద్ధ కృష్ణకి ఆ పిచ్ మీద మంచి సహకారం లభిస్తున్నప్పుడు కూడా చాలా ఓవర్ పిచ్ బాల్ చేసి అనవసరంగా బోల్డని పరుగులు ఇచ్చుకున్నాడు. సరే, సిరాజ్ ముందు మూడు టెస్టులు సరిగా వేయలేదు, సరే ఈ టెస్ట్లో కొంచెం బాగానే వేసాడు బౌలింగ్ అనుకుంటే వికెట్లు తీయడంలో బుమ్రా లాగా తీయలేకపోతున్నారు. బుమ్రాకి పూర్తి స్థాయిలో అంత స్థాయిలో సపోర్ట్ ఇచ్చే బౌలర్లు కనబట్టలేదు. ఈ బౌలింగ్ విభాగం, ఫాస్ట్ బౌలింగ్ విభాగంలో బుమ్రా మీద బాధ్యత తగ్గించాలి. మళ్ళీ మళ్ళీ అతను హాస్పిటలైజ్ కాకుండా చూసుకోవాలంటే మంచి బౌలర్లను వెతికి పట్టుకోవాలి.
మయాంక్ యాదవ్ ఉన్నాడు, మయాంక్ యాదవ్ని అనవసరంగా కిల్ చేసి పడేశారు. నూట యాభై పైన వేసేవాడిని తీసుకొచ్చి నూట ముప్పైలు నూట ఇరవైలు దాకా తీసుకొచ్చి అతన్ని కిల్ చేశారు. పోనీ అతన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టినా కూడా అతను షైన్ అయ్యి ఉండేవాడేమో, అతన్ని తీసుకురాలా. సో ఎన్ని తప్పులు చేసింది ఇండియా టీము. సో ఇప్పుడు ఇండియా టీం చేయవలసింది ఏంటంటే, టీం మేనేజ్మెంట్ బీసీసీఐ చేయవలసింది ఏంటంటే, ఈ సిరీస్ ద్వారా నేర్చుకున్న పాఠాలు ఏంటి? ఖచ్చితంగా రోహిత్ శర్మ, అలాగే విరాట్ కోహ్లీ, కేఎల్ రాహుల్ ముగ్గురు కూడా రిటైర్మెంట్కి చాలా దగ్గరగా ఉన్నారు. సరే, ఫామ్లోకి వస్తే మళ్ళీ వస్తారు, అది వేరే విషయం, కంటిన్యూ అవుతారు. ఫామ్లో మళ్ళీ వస్తే కనుక కంటిన్యూ అవుతారు. కానీ ఈ ముగ్గురికి ప్లేస్లో ఇంకొక ముగ్గురిని అర్జెంటుగా మనం తయారు చేసుకోవాల్సిన అవసరం ఉందన్నది గుర్తుపెట్టుకోవాలి. దీనికోసం ఎవరెవరిని తీసుకోవాలి? ఒకటి సర్ఫరాజ్ ఖాన్ని, అతన్ని తయారు చేసుకోవడం. అలాగే తిలక్ వర్మ, తిలక్ వర్మని ఖచ్చితంగా అతను రంజీలు అన్నిట్లోనూ అతనితో ఆడిచ్చి అతను కూడా టెస్ట్కి సిద్ధపడేలాగా అతన్ని కూడా తయారు చేసి తిలక్ వర్మని, సర్ఫరాజ్ ఖాన్ని, అలాగే ఇంకొక ఆప్షన్, ఇంకొక రెండు మూడు ఆప్షన్లు బ్యాటింగ్ విభాగంలో ముగ్గురు సీనియర్లు రిటైర్మెంట్కి దగ్గరలో ఉన్నారు కాబట్టి ఈ ముగ్గురు స్థానంలో ఇంకొక ముగ్గురిని రెడీ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఒకటి. రెండు, బూమ్రా మీద ఎక్కువ ఒత్తిడి అయిపోతుంది, ఎక్కువ ఓవర్లు వేయలేని పరిస్థితుల్లో అతను ఉన్నాడు. కానీ ఎక్కువ ఓవర్లు వేయాల్సిన పరిస్థితులు మ్యాచ్ల్లో వస్తున్నాయి. ఇట్లాంటి పరిస్థితుల్లో బూమ్రాకి ఖచ్చితంగా సపోర్ట్ చేసే, అంటే ఏదో ఒక మ్యాచ్లో ఒకళ్ళు, ఒక మ్యాచ్లో ఇంకొకళ్ళు ఏదో లాటరీగా వచ్చి నాలుగు వికెట్లు వస్తే కాదు, ఖచ్చితంగా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా కూడా అతన్ని సపోర్ట్ చేయగలిగిన బౌలర్లని మనం తయారు చేసుకోవాలి. ఇద్దరు బౌలర్లు మినిమం ఇద్దరు బౌలర్లు మనం తయారు చేసుకోవాలి. ముగ్గురు బ్యాట్స్మెన్ని తయారు చేసుకోవాలి టెస్టుల కోసం. కనీసం ఇద్దరు బౌలర్లని రెడీగా పక్కన పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రెండింటిని ఖచ్చితంగా చూసుకోవాలి. టీం ప్లానింగ్ విషయంలో కూడా మేనేజ్మెంట్ చాలా తడబాట్లు చేసింది. వాటన్నిటిని కూడా సరిదిద్దుకుని అసలు గంభీర్ యొక్క కోచింగ్ కెపాసిటీ ఏంటి, ఇది కూడా ఒకసారి మళ్ళీ క్వశ్చన్ మార్క్లోకి వచ్చింది కాబట్టి గంభీర్ని కంటిన్యూ చేయాలా వద్దా అనేది కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి అవసరమైతే అతని మీద చర్యలు తీసుకుని వివిఎస్ లక్ష్మణ్ని కోచ్గా తీసుకొస్తే కనుక అతను అందరితోటి ఫ్రెండ్లీగా ఉండే మనిషి కాబట్టి ఈ గంభీర్ లాగా నేనే చెప్తే మీరు అది చెయ్యాలి, నేను కూర్చోమంటే కూర్చోవాలి, నుంచోమంటే నుంచోవాలి, ఇలాంటివన్నీ ఉండవు కాబట్టి అలాంటి వివిఎస్ లక్ష్మణ్ ఆప్షన్ బాగుంటుందా అనే దాని మీద బీసీసీఐ దృష్టి పెట్టాలి. అట్ the same time మనం అశ్విన్ని రిటైర్మెంట్ చేసేసుకున్నాం, అతను బలవంతాన్ని రిటైర్మెంట్ చేసేసాం, సరే అయిపోయింది అది అయిపోయింది కాబట్టి అశ్విన్ ప్లేస్లో ఆ స్థానాన్ని భర్తీ చేసేందుకు ఖచ్చితంగా ఇద్దరు ముగ్గురు బౌలర్లను సిద్ధంగా పెట్టుకోవాలి. యజువేంద్ర చహలా, కుల్దీప్ యాదవ, అక్షర్ పటేలా, ఇప్పుడు ఈ టీంలోకి తీసుకొచ్చిన ఆస్ట్రేలియా సిరీస్ తీసుకొచ్చి ఆడించకుండా ఊరికే పక్కన కూర్చోబెట్టిన తనుష్ కొటియానా, వీళ్ళల్లో ఒకళ్ళని ఖచ్చితంగా స్టాండర్డ్ బౌలర్లుగా మనం ఒక ఇద్దరు ముగ్గురు స్టాండర్డ్ బౌలర్లు తయారు చేసుకోవాలి. ఏదో వాళ్ళు కాకపోతే వీళ్ళు, వాళ్ళ ఆప్షన్ లేకపోతే వాళ్ళు సరిగా ఆడకపోతే వీళ్ళు, వీళ్ళు సరిగా వాళ్ళు ఆడదు కాకుండా, ఎలాగైతే జడేజా కంటిన్యూ అయ్యాడో కొన్ని సంవత్సరాల పాటు కంటిన్యూ అయ్యాడో, అలాగే అశ్విన్ కొన్ని సంవత్సరాల పాటు కంటిన్యూ అయ్యాడు, అలాగే అయితే కుంబ్లే కొన్ని సంవత్సరాల పాటు కంటిన్యూ అయ్యాడు, అలాగే హర్భజన్ సింగ్ కొన్ని సంవత్సరాల పాటు కంటిన్యూ అయ్యాడు, అలాగే మణి మణీందర్ సింగ్ కొన్ని సంవత్సరాల పాటు కంటిన్యూ అయ్యాడు. అలాంటి ఒక క్వాలిటీ స్పిన్నర్ని తయారు చేసుకోవాల్సిన పరిస్థితి ఇప్పుడు మనకి అర్జెంటుగా ఉంది. జడేజా ఇంకొకటి కూడా, జడేజా కూడా రిటైర్మెంట్ దగ్గరలో ఉన్నాడు. ఇందాక నేను చెప్పిన వాళ్ళతో పాటు జడేజా కూడా రిటైర్మెంట్ దగ్గరలో ఉన్నాడు. కాబట్టి జడేజా స్థానంలో ఒక స్పిన్ ఆల్రౌండర్, అలాగే అశ్విన్ స్థానంలో ఒక స్పిన్ ఆల్రౌండర్, అంటే ఇద్దరు స్పిన్నర్లు, ఇద్దరు ఫాస్ట్ బౌలర్లు, ముగ్గురు బ్యాట్స్మెన్, వీళ్ళని అర్జెంటుగా తయారు చేసుకోకపోతే ఇంగ్లాండ్ సిరీస్కి కూడా మళ్ళీ ఇలాంటి పరిస్థితులే వస్తాయి, ఇలాంటి ఇబ్బందులే ఇంగ్లాండ్ సిరీస్కి కూడా వస్తాయి. సో వీటి అన్నిటి మీద బీసీసీఐ ఇమీడియట్గా దృష్టి పెట్టాలి. గౌతమ్ గంభీర్ని కంటిన్యూ చేయడం బెటరా, వివిఎస్ లక్ష్మణ్ని తీసుకురావడం బెటరా అన్న దాని మీద ఖచ్చితంగా ఒక నిర్ణయం తీసుకోవాలి. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి, ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అట్ the same time మన ఛానల్స్ వేదాంత ఛానల్ వేదాంతాలో క్రికెట్కి సంబంధించిన అంశాలు, సినిమాలకు సంబంధించిన అంశాలు, పొలిటికల్ అంశాలు, ఆధ్యాత్మిక అంశాలు, ఇలా అన్ని అంశాలు వస్తుంటాయి. వేదాంత ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పర్టికులర్గా క్రికెట్ ప్రేమికుల కోసం క్రికెట్ సంబంధించిన వీడియోలు మాత్రమే వచ్చే క్రికెట్ వేదాంత ఛానల్ కూడా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.